అందరు కూడా
నారాయణ స్వామి డిప్యూటీ సీఎం ఆ కాన్స్టిట్యున్సీకి ఆ కోవకు చెందిన వ్యక్తులము, మామిడి రైతులము.
Cell number
Jaganmohan Reddy ఈరోజు బంగారుపాలెం రైతుల గురించి కష్టాలు, మామిడి రైతులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళని మనం రైతులతో మాట్లాడదామని వస్తుంటే ఒక జెడ్ కేటగిరీ ఉన్న సీఎం, ఎక్స్ సీఎం మన బంగారుపాలెం విజిట్ చేస్తుంటే 30 మంది హెలిప్యాడ్ దగ్గర ఉంటామంటే ఏమన్నా న్యాయమా?
67 ఎంత వయసు? లేట్ గోవిందా?
500 మందితో రైతులను పరామర్శించేదానికి జగన్ అనే వ్యక్తి సరిపోరు. అసలు అతను చుట్టూ ఉండే మనుషులే 500. ఇది కరెక్ట్ అయిన పని కానే కాదు. కనీసం రోడ్డు పై నుంచి తీసుకొని వచ్చి మీరు వెళ్ళిపోండి ప్రోగ్రాంకి వద్దని చెప్తే కూడా ఆగిపోతే వెళ్ళిపోతాం.
చెప్పు దేవా,
ఎందుకంటే ఎంతమంది పేషెంట్లు ఉన్నారు చూడండి, ఒకసారి చూడండి.
చెప్పు దేవా,
పెద్ద ఆయన 65 సంవత్సరాలు పెద్ద ఆయన ఉన్నాడు, వీళ్ళు 70
చెప్పు జగదీష్.
70.
సంవత్సరాలు ఉన్నారు.
నీకుయా?
కనీసం వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
60. షుగర్ ఉందా మీకు అందరికీ? షుగర్ ఉండదు.
షుగర్ ఉంది, బీపీ ఉంది.
అవునా? ఇప్పుడు ఈడ ఒకరు అడ్రస్ రాసుకోవాలి, ఎవరిని పెట్టేది?
కనీసం ఒక్క వ్యక్తికైనా ఏమైనా జరిగితే మీ ప్రభుత్వం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించండి.
రమణ సార్ ఏడుంటాడు రా?
కనీసం వాటర్ ఇవ్వట్లేదు.
రమణ సార్ అంటే ఎటు పోయి లెటర్ రాసి రమణ సార్
తీసుకొని వచ్చి టోల్ గేట్ నుంచి బండి తీసుకొని వచ్చి పోలీసుకు హ్యాండ్ వర్క్ చేసి మా డ్రైవర్లు దింపి వాళ్ళే వచ్చి బండిని
Training centre.
అదే సెల్ నెంబర్
తీసుకొని వస్తున్నారు. ఎక్కడికి వెళ్తారంటే కూర్చోండి అంటారు. కనీసం ఒక్కసారి ఆలోచించండి, ఇది ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు, బ్రిటిష్ పరిపాలనలో ఉన్నారు మీరు. కనీసం ఈరోజు మనం రాయలసీమ గడ్డ మీద ఉన్నాము, మనం ఆంధ్రులు అనే మాట మర్చిపోతున్నారు.
1 2 5.
మీరు ఏం చేస్తున్నారో ఒకసారి ఫస్ట్ మీరు యోచన చేయండి.
PA.
ఇది న్యాయమైన పద్ధతేనా ఆలోచించండి.
Please subscribe dot news.